ఇప్పుడు ఒకటి ఉందన్న, ఇండస్ట్రీలో ఉన్న కొన్ని ఫ్యామిలీస్‌కి మనం భజన చేస్తేనే ఛాన్సులు వస్తాయి. లేకపోతే లేదు. కెరీర్‌లో ముందుకు వెళ్ళలేరు అనేది ఒకటి ఉంది. అది నిజమా?
అది నిజం అంటే నాతో ఒక ఆర్టిస్ట్ అన్నాడు, ఇలా చేస్తేనే వస్తాయి.
ఓకే. ఒక ఆర్టిస్ట్.
ఒక ఆర్టిస్ట్, ఇప్పుడు పెద్దోడు.
పెద్ద ఆర్టిస్ట్. <laughs> ఇండస్ట్రీ.
ఓకే,
ఓకే.
డైరెక్ట్గానే అన్నాడు, నువ్వు తప్పదన్నా, నువ్వు ఇలా ఉంటే నడవదు, నువ్వు కొట్టాలి, నువ్వు భజన కొట్టాల్సిందే, కొట్టకపోతే నడవదు అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
వాడు బాగున్నాడు ఇప్పుడు, పెద్ద ఆర్టిస్ట్,
హ్మ్.
ఇప్పుడు పెద్దోడు కాబట్టి.
ఓకే.
అది సందర్భరహితంగా జరిగే సంఘటనలు అవి.
హ్మ్.
ఇప్పుడు మనం భజన కొడితేనే మనకి ఛాన్సులు వస్తాయి అనేది ఉంటే,
హ్మ్. హ్మ్.
భజన కోసమే ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు,
అవును.
వాళ్ళకి రాలేదుగా.
అవును.
భజనతో పాటు టాలెంట్ కూడా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే 99% నీ టాలెంట్ ఉంటే 1% నీ లక్ కూడా ఉండాలి.
అవును. ఉండాలి. అవును.
నీ 1% లక్కే నీ 99% హార్డ్ వర్క్ని తీసుకెళ్ళి ముందు చూపెడుతుంది.
అవును.
హార్డ్ వర్కే నిన్ను పైకి తీసుకొస్తుంది. అంటే ఈ రోజుల్లో only hard work gives your energy అంటే,
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకంటే రిక్షా వాడు చాలా హార్డ్ వర్క్ చేస్తాడు, వాడు కోటీశ్వరుడు అవ్వాలిగా.
అవును. అవును.
ఎండల్లో వానల్లో తడుచుకుంటూ ఆటో నడుపుతారు, వాళ్ళు కోటీశ్వరులు అవ్వాలిగా.
హ్మ్.
వాడికంటే గొప్ప హార్డ్ వర్క్ చేస్తున్నాం మనం.
హుహు.
జూనియర్ ఆర్టిస్ట్ నీకంటే కుక్క ఎంత పాపం ఎట్లా అంటే వాడు తినని తిట్లంటూ ఉండదురా.
హ్మ్.
ఏ బొక్క నాకు ఇచ్చే డబ్బులకి నేను ఒక కారు, నాకు అసిస్టెంటు, నేను వెళ్తే ఓ నలుగురు రెస్పెక్ట్ ఇచ్చి నాకు టీ ఇచ్చి నాకే ఇంత బలుపు ఉంటే,
హ్మ్.
నాకంటే కొన్ని వందల సినిమాలు సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ఉంటాడు, వాడికి ఎంత ఎంత తెలిసి ఉండాలి, ఎంతమంది డైరెక్టర్ల గురించి తెలిసి ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
మరి వాళ్ళకి రాలేదే,
హ్మ్.
వాళ్ళు ఇంకా బాగుండాలి కదా నాకంటే.
అవును.
సో ఏంటంటే your 1% luck makes your 99% hard work.
హ్మ్. ఆ!
అదే చూపెడుతుంది, 1% చూపెడుతుంది.
హ్మ్.
అది లేకపోతే నువ్వు ఏం చేసినా నడవదు, అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఈ 1% మీద ప్రపంచం మొత్తం తిరుగుతుంది 1% మీద.
హ్మ్.
ఇందాక ఒక క్వశ్చన్ అడిగావు చూసావు నువ్వు, భజన కొడితేనే ఉంది అని.
అవును. అవును. అవును.
నాతోటి ఒక హీరో కూడా అన్నాడు ఈ మాట,
అబ్బా! ఆ!
హీరోనే అన్నాడు, నువ్వు నాకు నేను అన్న మాటకి నువ్వు సై అంటే సై అనవేంటి అని.
ఆ!
ఏం చెప్తారు సయ్యనం అంటే? అంటే నీకు ఒక రెస్పెక్ట్ లేదు, నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది లేదు, నువ్వు బతకడం కోసం నిన్ను నువ్వు చంపేసుకోవాలి. ఇక అవతలోడు ఏది మాట్లాడినా
తోబే.
అడు ఎంత లఫూట్ గల్లా ఉన్నాడంటే అన్నారు. ఏందన్నా లఫూట్ అనే మాట నీ నోట్లో చెప్పా, ఇప్పుడు ఏమింటున్నా లఫూట్ అసలు పదం ఏంటది, ఎక్కడిది, జర్మనీ పదమా అని అడగలేదనుకో, వీడికంటే వీడు ఎక్కువ బలుపుని ఉంటుందంటారు. ఇప్పుడు ఈ లఫూట్ లఫూట్ అనే మాటకే నువ్వు చప్పట్లు కొట్టాలంటే ఎన్ని మాట్లాడతారు వాళ్ళు? అన్నిటికీ కొట్టాలి నువ్వు చప్పట్లు. అట్లా కొంతమందికి మనం కొట్టక, కొట్టలేక, కొట్టడానికి రాక, కొట్టబుద్ధి కాక కొట్టలేదు కాబట్టి ఈ ప్రస్తుతానికి ఈ స్టేజ్లోనే ఉన్నా.
నువ్వున్న పొజిషన్కి నార్మల్గా ఒక సినిమాలో ఒక సైడ్ నాకు రోల్ చేస్తే నార్మల్గా ఎంత ఇస్తారన్న?
నేనున్న పొజిషన్కి depends
Depends on movie.
depends on movie. అరే నేను రెమ్యునరేషన్ విషయంలో ఏ రోజు అడగలే, నాకు ఇంతే కావాలి. అది నేను అలన్న దగ్గర నుంచి నేర్చుకున్నా. మనకు కావాల్సింది సినిమా. వాడు 5 ఇస్తాడా 10 ఇస్తాడా అనే విషయం పక్క పెట్టు, నీకు వర్క్ కావాలి. ఈ వర్క్ వల్ల నలుగురు పరిచయం అవుతారు, ఆ నలుగురు రేపు పొద్దున్న నీకు పనికొస్తారు. ఎందుకంటే ఇండస్ట్రీలో అందరూ ఎవడో ఒకడు ఎప్పుడో ఒకప్పుడు పనికొచ్చేవాడే, చెడ్డోడైనా మంచోడైనా. ఆ నలుగురిలో ఎవడో ఒకడు నీకు పనికొస్తాడో ఆ నలుగురు పరిచయం అవుతారు నీకు. వాడు 5 ఇస్తాడా 10 ఇస్తాడా అనే విషయం పక్క పెడితే నీకు పని కావాలి కాబట్టి వాడు ఎంత ఇచ్చినా వెళ్ళిపో, డేట్ ఖాళీ ఉంటే. 10 వచ్చే చోట 5 కోసం ఈ 10ని మానుకోమని చెప్పట్లే, 5 ఇచ్చినా వెళ్ళిపోయి చేసుకోవాలి. అది నేను నేర్చుకున్నది. ఇక్కడ వచ్చిన తలగానే పోయింది తెలుసా, 5కి 10కి కూడా చేస్తాను అని చెప్తే నేను 3కే చేస్తా అని చెప్పి ఆర్టిస్టులు ఉన్నారు. ఎందుకు చంటే నాకు 5 ఇవ్వడం అని. ఇది ఎవరు చెప్తారు? ఇందాక నేను చెప్పా కదా, co director or assistant directors or team of the direction department, వాళ్ళకి వాళ్ళకి 100 ఉండొచ్చు ట్రాన్సాక్షన్, తప్పులేదు, నేను ఎవరిని తప్పు పట్టలేదు.
అవును. అవును. అవును.
సో వాళ్ళు చెప్పడం వల్ల చంటి గారికి 3 5 ఎందుకండి, చంటి గారికి 10 ఎందుకండి, మనోడు 7:30కే వస్తా అంటున్నాడు కదా.
అందుకేనా అన్న సీనియర్ కమేడియన్లు తక్కువైపోయి జబర్దస్త్ కమేడియన్స్ రావడానికి రీజన్ అదేనా?
నువ్వు అడిగే ప్రశ్నలు ఎలా ఉన్నాయి తెలుసారా? గోడకి మేకు కొట్టేటప్పుడు సుత్తితో కొట్టావా రాయితో కొట్టావా అన్నట్టుంది. ఎటు కొడితే మేకు దిగుతుందా లేదా, ఇది కాన్సెప్ట్. ప్రొడ్యూసర్ వైజ్గా ఆలోచిస్తే నాకు ఎంత బడ్జెట్లో తక్కువ అవుతుంది అనేది ప్రొడ్యూసర్ ఆలోచిస్తాడు. డైరెక్టర్ వైజ్గా ఆలోచిస్తే ఈ క్యారెక్టర్ పలానోడు చేస్తే బాగుండు అని ఆలోచిస్తాడు. కానీ కింద ఉన్న ప్రొడక్షన్ మేనేజర్ వాడు ఉంటాడు చూసావా, వాడికి ఎంత తక్కువలో ఆర్టిస్ట్ వస్తే బాగుండు అని ఆలోచిస్తాడు. ఈ ముగ్గురులో ఎవరిది తప్పు, ఎవరిది కరెక్ట్?
చెప్పలే.
ఎట్ లాస్ట్ దిగేది సినిమా.
ఆ! ఆ!
సినిమా ఆడియన్కి థియేటర్లో అయితే రాయరు కదా, పలానా ఆర్టిస్ట్కి పేమెంట్ ఇవ్వలేకపోవడం వల్ల ఈ క్యారెక్టర్ పలానా ఆర్టిస్ట్ చేస్తున్నాడని కింద స్టేట్మెంట్ వెళ్తే జనాలు కూర్చొని చదువుతారా?
ఆ! ఆ! ఆ!
అయ్యయ్యో సునీల్ గారు ఇంత తీసుకుంటున్నారని గెటప్ సీన్ పెట్టారంట, గెటప్ సీన్ ఇంత తీసుకుంటున్నారని ఆదిని పెట్టారంట, ఈ 2 రోజులే ఆది అంట అని ఈ క్యారెక్టర్ కోసం స్టేట్మెంట్ రాయలేరుగా.
ఆ! ఆ! <chuckles> ఆ! ఆ! ఆ!
అలా
హ్మ్.
మళ్ళీ నేను మళ్ళీ సీనుని సునీల్ అన్నని ఆది గారిని సీన్ అన్నని వీళ్ళని ఏమన్నా అన్నారనుకుంటున్నారు, నా ఉద్దేశాలు అది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంతే నేను.
అవును.
ఒకవేళ మీకు కరెక్ట్ ఏంటో సారీ.
హ్మ్. ఎందుకన్నా ఎక్స్‌ప్లనేషన్?
ఏ ఇవ్వలే
ఆ!
వద్దురా, సీను ఫ్యాన్స్ ఉండొచ్చు, సునీల్ ఫ్యాన్స్ ఉండొచ్చు, సునీల్ అన్న ఫ్యాన్స్ చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు హర్ట్ అవ్వచ్చు.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఆది గారి ఫ్యాన్స్ ఉండొచ్చు, మళ్ళీ కమెడీని ఆది గారి ఫ్యాన్స్, వాడు ఎక్కడో కాపు కాసి నన్ను కొట్టడానికి రెడీగా ఉండొచ్చు, చెప్పలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్వడు అరే నాన్న
హ్మ్.
వద్దు పా, ప్రశాంతంగా ఉన్నా నన్ను ఉండనియండి.
హ్మ్. <chuckles>
ఫర్ ఎగ్జాంపుల్ కోసం మాట్లాడిన మాటలు కూడా తప్పు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
సో మనకు ఆ పంచాయతీ వద్దు కాబట్టి, సో ఆ స్క్రీన్ మీద పలానా ఆర్టిస్ట్తో జరుగుతుంది కదా అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వరు కాబట్టి, సో ఈ ఆర్టిస్టులు ఎవరి ప్లేస్లోకి ఎవరు వస్తున్నారు అనేది ఎవరు చెప్పలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రొడ్యూసర్ని తప్పట్టడానికి లేదు, డైరెక్టర్ని తప్పట్టడానికి లేదు.
హ్మ్. హ్మ్.
డైరెక్టర్కి పాపం ఏ పేమెంట్కి ఏ ఆర్టిస్ట్ వస్తాడో డైరెక్టర్కి తెలియదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన క్యారెక్టర్లనే చేపించుకోవాలి.
హ్మ్. అవును. అవును.
కోడేట్ వచ్చి సార్ ఈ పలానా క్యారెక్టర్ మనోడు చేస్తాడు సార్ చింపేస్తాడంటే అసలు తీసుకోవాలి, ఆప్షన్ లేదు.
హ్మ్.
ఎందుకంటే కింద టీం వర్క్ కదా.
హ్మ్. అవును.
పెద్ద పెద్ద డైరెక్టర్లు అయితే డిసైడ్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు ఈ అప్కమింగ్ డైరెక్టర్లు ఏదో 2-3 సినిమాలు హిట్ ఇచ్చిన డైరెక్టర్లు తప్పదు.
ఓకే.
కింద కోడుకు అసిస్టెంట్ నీకు తెలియని ఏమున్నాయి ఇండస్ట్రీ పంచాయతీలు అంతే.
అన్నా, నా షో నా ఇష్టం హోస్ట్. దాని తర్వాత మళ్ళీ ఇంకేమైనా హోస్ట్ చేసావా?
లేదు,
ఎందుకది ఆగిపోయిందా? ఆపేసారా?
తెలీదు, ఇంతవరకు నేను క్వశ్చన్ చేయలేదు ఆ విషయంలో.
ఆ! హ్మ్.
నేను అది చెప్తా చూడు.
దానిలో నీకేమైనా అన్యాయం జరిగిందా? హ్మ్.
భీమిలి కబడ్డీ జట్టు తర్వాత ప్రేమ కావాలి, వీడి తేడా, ఎస్ఎంఎస్, ఈ 4 సినిమాలే నాకు గుర్తున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
ఓకే, భీమిలి కబడ్డీ జట్టు 4 సినిమాలు గుర్తున్నాయి. దాని తర్వాత చేసిన కొన్ని సినిమాల పేర్లు గుర్తులేవు నాకు, పెద్దగా పేరు వచ్చిన సినిమాలు కూడా కావు.
హ్మ్. హ్మ్.
నా ఫస్ట్ సినిమా జల్లు, అది గుర్తుంటుంది ఎప్పటికీ.
హ్మ్.
అయితే దాని తర్వాత నేను జనాల్లోకి ఎలా వెళ్ళాను అంటే because of Mallemala.
హ్మ్.
I respect Mallemala any time. ఎందుకంటే చంటి అనేవాడు జనాల్లోకి తీసుకెళ్ళింది మల్లెమాల, చంటి అనేవాడిని యాంకర్ చేసింది మల్లెమాల.
హ్మ్.
చంటి అనేవాడు బైక్ మించి కార్కి వచ్చి కార్ నుంచి ఒక ఇల్లు కొనుక్కొని ఇంటి నుంచి పెళ్లి చేసుకొని హ్యాపీగా బతుకుతున్నాడు because of Mallemala.
చంటికి కోపం వచ్చి జబర్దస్త్ మానేసి మళ్ళీ జబర్దస్త్లోకి ఎంట్రీ ఇచ్చినా నో అని చెప్పు రా, ఎన్నిసార్లు ఎన్నిసార్లు రా అని నమ్మింది మల్లెమాల.
మరి ఇప్పుడు లేదేంటన్నా?
చెప్తా, ఇవన్నిటికీ మల్లెమాల, I thanks you Mallemala. కానీ కొంతమంది కొన్ని కారణాల వల్ల, కొన్ని అద్భుతమైన విషయాల వల్ల మరి వాళ్ళకి ఏం చెప్పారో నాకు తెలియదు. ఓకే, వాళ్ళు అది చెప్పడం వల్ల నన్ను వద్దన్నారు వాళ్ళు. సో నా షో నా ఇష్టం ఆపేసినప్పుడు కూడా నేను వెళ్ళి ఎందుకంటే ఈ ప్రోగ్రాం ఆపేశారు అని అడగలేదు. నేను ఇందాక అదే చెప్పాను, ఇంతవరకు ఎవరిని ఏది అడగలేదు, నేను అడగను, ఎందుకంటే I respect Mallemala. ఎందుకు ఆపేశారు అని అడిగితే, నేను కింద వాళ్ళని అడిగితే 100 రీజన్స్ చెప్పారు నాకు.
ఓకే.
నేను ప్రొడక్షన్లో వాళ్ళని అడగలే, కింద వాళ్ళని అడిగా, 100 రీజన్స్ చెప్పారు.
ఓకే.
దానిలో ఫస్ట్ రీజన్ ఏంటయ్యా అంటే, సెట్లో నువ్వు పడుకుంటావంట కదా.
ఒకటి.
ఓకే, నేనేమన్నానంటే అది నిజమా అబద్ధమా అనే విషయం పక్కకు పెడితే, నా షో నా ఇష్టం ప్రోగ్రాం చూసిన వాళ్ళందరికీ తెలుసు, ఒకే యాంకర్ కంటిన్యూగా మాట్లాడుతూనే ఉండాలి, రైట్? అరుస్తూనే ఉండాలి,
మంచి హిట్ షో కూడా
అరుస్తూనే ఉండాలి, కంటిన్యూ, ఎక్కడ బ్రేక్ ఉండదు. మళ్ళీ నేను కెలుకుతూనే ఉండాలి, నేను లేపుతూనే ఉండాలి, అల్లరి అల్లరి చేస్తూనే ఉండాలి. ఇప్పుడు షోకి షోకి మధ్యలో, ఎపిసోడ్కి ఎపిసోడ్కి మధ్యలో ఓ 3 అవర్స్ గ్యాప్ ఉంటుంది. ఈ 3 అవర్స్ గ్యాప్లో నేను పడుకుంటానా, రోడ్డు మీదకి వెళ్ళి సొల్లేసుకుంటానా, తిరిగి బయటికి గాలి తిరిగి తిరిగి వస్తానా అనేది అనవసరం. నీ షోకున్నానా లేనా, రైట్? ఇది కదా ఇంపార్టెంట్.
అవును.
అలా కాదంట, అలా కాదంట, పడుకోకూడదంట,
ఓకే.
అంటే ఆ రెస్ట్ కూడా ఉండకూడదు అనమాట. అదొక రీజన్ అన్నారు. నాకు అనిపించింది, అయ్యో పాపం నా నిద్ర వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో అని. ఇప్పుడు మనం పొద్దున్నే ఒక టైంకి, వాళ్ళు ఒక టైంకి చెప్తారు, ఆ టైంకి మనం ఉంటాం. కాస్ట్యూమ్ వేసుకోవడానికి అది రెడీ అవ్వడానికి.